హాయ్ హలో అండి, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఇదేంటి ఈ సాంగ్ ఏంటో అనుకుంటున్నారా? ఓ వన్నే లాడి ఓ చిన్న లాడి అనే పాట అండి. తిప్పుకోకే నీ ఏలు పెట్టి కాలు పెట్టి తిరగా మాకే అన్న సాంగ్ అండి. ఇది పాటే కానీ నేను పాటంలాగా ఒప్పు చెబుతున్నానండి. అంటే మీకు అర్థం కావాలని అంత సడన్గా పాడమంటే రాదుగా. ఓహో వన్నే లాడి వన్నే లాంటి తిప్పుకోకే అన్న సాంగ్కి మా వాళ్ళు మేము ఇది వేసామండి. కానీ మాకంత రాలేదు, నిజంగానే తిప్పడం మాకంత రాలేదు. ఇంకా మా చిన్ని మా నవ్య మాత్రం వేస్తున్నారండి. వాళ్ళు ఏమైనా కొంచెం డ్యాన్స్ వేస్తూ ఉంటే ప్రాక్టీస్ అవుతుంటుంది కదా పిల్లలు కదా, బాగా వేస్తున్నారు వాళ్ళు. వాళ్ళైతే బాగా వేసారండి ఆ పాటకు తగ్గట్టు. దాంట్లో ఏ మూమెంట్లు ఉన్నాయో మా అక్క వాళ్ళ పిల్లలు వాళ్ళంతా చూడండి. మా యామిని మా నవ్య అయితే ఇద్దరు ఒకరికి పోటీ పడి పోటీ పడి వేస్తున్నారు. పక్కన చిన్న పాప కూడా వేస్తుంది, మా జ్యోతమ్మ కూడా వేస్తుందండి. ఇంకా మా కిట్టు అయితే అక్కడ మా కిట్టు మా అన్నయ్య కూడా జాయిన్ అయ్యాడండి. ఎవరికైనా సరే డీజే పెడితే కాలు ఆగదండి, అది కొంచెం వెళ్ళి అది రాకపోయినా కానీ కాలు అట్లా మూమెంట్ లేకపోతే ఏదో ఒక ఆ మనసులో ఫీలింగ్ ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. నాకే అనిపిస్తుందా లేకపోతే అందరికీ ఆ వైబ్రేషన్ అలా ఉంటుందా నాకైతే తెలియదు. నేనైతే అసలు ఎవరైనా చూస్తే డ్యాన్స్ వేయొద్దు, ఎక్కడికైనా పోతే మనం డీసెంట్గా కూర్చోవాలి అనుకుంటాం. కానీ డీజేలు పెట్టాక గుండెల్లో డీజేలు మోగాక ఇక పోయి డ్యాన్స్ వచ్చినా రాకపోయినా వాళ్ళతో పాటు ఎగురుతామని మన మనసు మన కంట్రోల్లో ఉండదు, అప్పుడు డీజే కంట్రోల్లో ఉంటుంది. నాకు కూడా అట్లా అనిపిస్తుంది, నాకైతే. మీకు కూడా అట్లానే అనిపిస్తుంది అండి. చూడండి మా యామిని వాళ్ళు అయితే బాగా వేస్తున్నారు. ఓహో వన్నే లాడి వన్నే లాడి తిప్పుకోకే అని అన్న సాంగ్కి వేస్తున్నానండి. నా వాయిస్ ఎందుకు చెప్తున్నానంటే నేను అది డీజే సాంగులు కదండి, పెట్టినా కాపీ రైట్ అయితే ఆ కాపీ రైట్ అంతవరకు తీసి పెట్టడం నాకు చేత కాదు. అందుట్లో నా వాయిస్ ఇష్టపడి నా ఛానలు నా వాయిస్ ఇంకా ఇంకా కొంచెం ఇంప్రూవ్మెంట్ అవుతుంది అని నేను ఆ డీజే సాంగుల కంటే కూడా నా మాటల్లో చెప్దామని అనుకుంటున్నానండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కిట్టు వాళ్ళు చూడండి బాగా వేస్తారండి. అసలు మా జ్యోతమ్మ కూడా బాగా వేస్తుంది డ్యాన్స్. తనైతే వదిన కొడుకు అని చెప్పా కదా, వాళ్ళు కూడా బాగా వేస్తున్నారు. ఇంకా ఈసారి అయితే మా మామయ్య కూడా వేసారండి. మా అక్క వాళ్ళ ఆయన మా మామకే మా ఇచ్చాము. మా మామయ్య ఇక్కడ పింక్ షర్ట్ ఉంది కదండి, మా అమ్మ వాళ్ళ తమ్ముడు, మా అక్క ఇక్కడ పింక్ శారీ, మా అక్క పింక్ శారీ, మళ్ళీ వాళ్ళంతా ఇలా ముగ్గురు పింకే వేసారండి. ఎక్కువ మ్యాక్సిమం ఫంక్షన్లో పింకు, ఈ ఆరెంజ్ ఇవే ఎక్కువ, వైట్ వేసారండి. చాలా మంది కూడా పింక్. మా సన్నీ అయితే మా సత్యదక్క అయితే ఒకటి వేసారండి. అలాగే మా వీడియోలో ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో.